డీజే
ఏం బెదరలే ఆ జతను.
చక్కని ప్రదర్శన.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా భద్రత ఎనిమిదో జతగా పోటీలో కొనసాగుతున్నవి.
మూడు రౌండ్లు అనగా మూడు రెండ్లు ఆరు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
నాలుగు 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 రౌండ్లు అనగా నాలుగు రెండ్లు ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఐదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా భద్రత పోటీలో కొనసాగుతున్నవి.
చాలా చక్కని ప్రదర్శనతో
అది కొంచెం డిస్టర్బ్
ఐదో రౌండ్ ఐదో రౌండ్
కూర్చుంటా దాని మీద.
విజిల్ రాలేదు. ఐదు రౌండ్లు అనగా ఐదు రెండ్లు వెయ్యి వెయ్యి అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఆరో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అన్న అది కింద పెట్టాకన్నా, కింద పెట్టాక అది.
BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
అబో ఆరు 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 రౌండ్లు ఆరు రౌండ్లు పూర్తి చేసుకున్నారు.
ఆరు రౌండ్లు అనగా ఆరు రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల రెండు వందల ముప్పై పాయింట్ మూడు ఇంచుల దూరం. గౌరవనీయులు గిద్దలూరు మండల బేస్తవారిపేట మండల పరిషత్ అధ్యక్షులు వేగినాటి ఓసురారెడ్డి గారు.
ఏడు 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 రౌండ్లు అనగా ఏడు రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఎనిమిదో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు.
ఓకే, ఎనిమిది రౌండ్లు అనగా ఎనిమిది రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
ఎనిమిదో రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
సరి సమానమైన జోడి, సరి జోడి అనిపించుకున్నటువంటి కోడెలు. తొమ్మిది తొమ్మిది రౌండ్లు అనగా తొమ్మిది రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని పదవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
తొమ్మిదో రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
పరుగు పరుగు,
బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీటి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
అద్భుతం, Very good. పది రౌండ్లు అనగా పది రెండు ఇరవై రెండు వేల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అద్భుతమైన ప్రదర్శన.
లింగా గణ
పులుసు యొక్క పేరు లింగ రుద్ర, లింగ రుద్ర, లింగ రుద్ర.
లింగ రుద్ర.
ముందుగా సాగినవి గని డేగా. విజిల్ రాలేదు. పదకొండు పదకొండు రౌండ్లు అనగా పదకొండు రెండు రెండు వేల రెండు వందల దూరాన్ని పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. లింగా డేగా అద్భుతమే.
లెఫ్ట్ సైడ్ తేజ ఉన్నట్టే సైజు తక్కువ కారం ఎక్కువ.
పన్నెండు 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 రౌండ్లు అనగా పన్నెండు రెండు ఇరవై నాలుగు రెండు వేల నాలుగు వందల దూరాన్ని పూర్తి చేసుకొని పదమూడు రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆహా,
లింగాడేగా
అద్భుతం. లింగా రుద్ర.
అవకాశం ఉంది. మరి మొదటి బహుమతి సాధించాలంటే పచ్చకట్ట మునుకట్ట.
ఓకే, పదమూడు పదమూడు రౌండ్లు పూర్తి చేసుకున్నట్టుగా పదమూడు రెండు ఇరవై ఆరు రెండు వేల ఆరు వందల దూరాన్ని పూర్తి చేసుకొని పద్నాలుగు రౌండ్లకు సిద్ధంగా ఉన్నాయి.
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
సూపర్ సూపర్ సూపర్, అత్యద్భుతమైనటువంటి ప్రదర్శన, అద్భుతమైన ప్రదర్శన. Complete complete, no problem. పద్నాలుగు పద్నాలుగు రౌండ్లు అనగా పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది నా రెండు వేల ఎనిమిది వందల అడుగుల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని పదహైదవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
చక్కటి ప్రదర్శన,
ఒక్క నిమిషము నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అద్భుతం. సరిజోడి. తరువాత కాడి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో మల్లనూన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామవాసులు, రాచర్ల మండలం. మల్లనూన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, రాచర్ల మండలం వారి యొక్క కాడిని సిద్ధం చేసుకోవాలని కోరుతున్నాము. వారి కాడి యొక్క బుల్స్ అర్జున కర్ణుడ, అర్జునుడు మరియు కర్ణుడు అనే పేర్లతో వాళ్ళ బుల్స్ ను ప్రవేశపెట్టాలని కోరుతున్నాము. పదహైదు రౌండ్లు కంప్లీట్ చేసుకొని పదహారవ రౌండ్కు బ్రహ్మాండమైన ఆశలతో
మీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
ఆహా, అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. సరిజోడి సరిజోడి పదహారు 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 కాలేదు కాలేదు. పదహారు రౌండ్లోనిగా పదహారు రెండు ముప్పై రెండు మూడు వేల రెండు వందల దూరాన్ని పూర్తి చేసుకొని పదిహేడు రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
పోరాటం చేయాలా. గత సంవత్సరం నాలుగు వేల రెండు వందల ముప్పై అడుగుల రికార్డు ఉంది. గౌరవనీయులు వేగినాటి ఓసురారెడ్డి గారి పేరు మీద రికార్డు తెరపాలంటే అవకాశం ఉంది. మరి
ఆహా, ఏమి ప్రదర్శన, అద్భుతమైన ప్రదర్శన, సూపర్. గత సంవత్సర రికార్డును బద్దలు కొట్టాలనే ఆలోచనతో ముందుకు సాగిపోతున్న ఎడ్ల జత పదిహేడు రౌండ్లు పదిహేడు రౌండ్లు ముప్పై నాలుగు మూడు వేల నాలుగు వందల దూరాన్ని పూర్తి చేసుకొని
మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
రైడర్స్ కు అలుపు వస్తుందేమో కానీ పులుసు అలుపు లేదు. Super super super. ఆఖరి నిమిషం, చివరి ఒక్క నిమిషం, చివరి ఒక్క నిమిషం. పద్దెనిమిది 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 రౌండ్లు అనగా పద్దెనిమిది వేల ముప్పై ఆరు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని పంతొమ్మిదో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు. చివరి నిమిషం ఉంది. సమయం సమయం ముప్పై సెకండ్లు. రంగారెడ్డి సమయం. కర్ర తీసుకో, కర్ర తీసుకో, త్వరగా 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 జాగ్రత్త.
ఇరవై సెకండ్లు,
పంతొమ్మిది పంతొమ్మిది రౌండ్, పంతొమ్మిది రౌండ్ చలకోండి పెట్టుకో. పంతొమ్మిది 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 రౌండ్లు అనగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మూడు వేల ఎనిమిది వందల దూరాన్ని పూర్తి చేసుకొని ఇరవై రౌండ్ సిద్ధంగా ఉండి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నది.
పదహైదు సెకండ్లు.
ఆహా, సమయం అయిపోయింది. అద్భుతమైన ప్రదర్శన, సూపర్.